శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి ఫోన్ నంబర్ 8466923012. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి నువ్వు ఎదురు చూసిందే నిన్ను వెతుక్కుంటూ రాబోతుంది. నీ జీవితంలో ఊహించని ఆనందం ఎదురవుతుందమ్మా, నమ్మకంతో విను అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ నువ్వు ఎంతో బాధతో కన్నీటితో ఎదురు చూస్తూ ఉన్నావు. నువ్వు ఎదురు చూస్తున్న సమస్యకు పరిష్కారం అందబోతుందమ్మా. ఆ సమయం నీ దరికి వచ్చేసింది. ఈ శుభవార్త నీకు తెలియచేయడానికి కోసమే ఈరోజు నీ చెంతకు వచ్చాను. నీ మనసు చాలా సున్నితమైనది బిడ్డ. ఎవరి మనసును బాధ పెట్టేటటువంటి వ్యక్తిత్వం కాదు, ఇది నిజం. ఎవరి గురించి కూడా నువ్వు చెడుగా మాట్లాడింది నా కంటికి ఎప్పటి వరకు కూడా నువ్వు పడలేదు. నా మీద, నా మాట మీద, నా మార్గంలో నిలబడి నా బిడ్డవని అనిపించుకున్నావమ్మా. చిన్న పెద్ద తేడా అనేది లేకుండా అందరినీ గౌరవిస్తావు. ఇతరుల కష్టాల్లో ఉంటే ఓదారుస్తావు. నాకెందుకులే అని అనకుండా వారిని దగ్గరగా చేర్చుకుంటావు బిడ్డ. అందుకుగాను నా ఆశీస్సులు నిండుగా పొందావు. నేను నీ నుంచి కోరుకునేది ఇదేనమ్మా. నువ్వు నా బిడ్డవు కదా, నీకు కూడా గురువారం అంటే చాలా ఇష్టం కదా బిడ్డ. ఈ శుభదినాన నీకొక అద్భుతమైనటువంటి శుభవార్తను చేరుస్తాను. ఆ శుభవార్త అందుకుంటావని, అంటే ఆ శుభవార్త అందుకుంటే నీ ముఖం ఆనందంతో ప్రకాశిస్తుంది. అది చూడాలని బిడ్డ నా ఆశ. నీ నుంచి నేను ఏమి కోరను. నీ నుంచి కోరుకునేది నా మీద విశ్వాసం, నమ్మకం మాత్రమే నీకుంటే చాలు. అన్నీ కూడా నువ్వు కోరుకున్నవన్నీ కూడా నీ చెంతకు వస్తాయి బిడ్డ. నా బాబా నేను కోరింది చేస్తాడు. నా బాబాని నమ్ముకున్నాను. నా దరికి అన్నీ చేరుస్తారని నమ్మకముంచు. గతం గతహ, జరిగిపోయిన దాని గురించి ఎప్పుడు కూడా ఆలోచించకమ్మా. జరిగిపోయింది తిరిగి రాదు కదా. జరగబోయే దాన్ని ఎవ్వరూ కూడా తప్పించుకోలేరు. నీ జీవితంలో ఇక జరగబోయేటటువంటి కొన్ని అద్భుతాలు ఉంటాయి బిడ్డ.
నువ్వు ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు, సమస్యలు, ఒడిదుడుకులు అన్నీ కూడా ధైర్యంగా దాటావు. ఆ భగవంతుడు తనకు బాగా ఇష్టమైన వారిని పరీక్షించి ఎప్పుడు కూడా కష్టాలు, బాధలు పెడుతూ ఉంటారు. ఇవన్నీ నువ్వు తట్టుకుంటావా లేదా? ఆ సమయంలో వాటిని నువ్వు అంటే ఆ కష్టాలతో ధైర్యంగా పోరాడగలవా లేవా? వాటన్నిటిని కూడా ఎదుర్కొనే ఆత్మస్థైర్యాన్ని కూడా నీకు నేర్పిస్తాను బిడ్డ. తర్వాత ఆ భగవంతుడే వాటన్నిటిని కూడా తొలగించి నీ జీవితానికి ఒక మంచి పూల పాన్పు వేస్తాడు. ఇదంతా కూడా దైవలీలమ్మా. కొన్ని సమస్యలకు తగిన మార్గాన్ని ఆ భగవంతుడు తప్పకుండా చూపిస్తాడు. నీకు కావలసినవి ఆలస్యమైనా సరే తప్పకుండా తగిన సమయానికి నీ చెంతకు చేరుస్తారు బిడ్డ. నువ్వు నా బిడ్డవి. నువ్వు నన్ను పూజించే భాగ్యం నీకు దొరికింది కదా. నిన్ను నేను ఎంచుకున్న బంగారు బిడ్డవి. నీకు నాకు 7 ఏళ్ల జన్మ అనుబంధం ఉంది తల్లి. నువ్వు ఎక్కడెక్కడో వెతకనవసరం లేదు. నువ్వు చేసే ప్రతి పనిలో కూడా నేను తోడుగా ఉంటాను. నీకు తండ్రిగా ఎల్లప్పుడూ కూడా అండగా నిలబడతాను. నువ్వు పిలిచిన వెంటనే ఎన్ని పనులు ఉన్నా సరే, సప్త సముద్రాలు దాటైనా సరే నీ చెంతకి వచ్చి తీరుతానమ్మా. నువ్వు అవసరమైనవన్నీ కూడా నీ చెంతకు చేరుస్తాను. నువ్వు చిన్నపాటి అనారోగ్యంతో బాధపడుతున్నావు. దానివల్ల నువ్వు ఎంతో భయపడుతున్నావు బిడ్డా. కానీ అదేమీ నిన్నేమి చేయలేదు. ఈ యొక్క చిన్నపాటి అవంతరం అంతే బిడ్డా. నువ్వు ఈ గురువారం రోజు తప్పకుండా నా దర్శనానికి వస్తావు కదా. నా ముందు చిన్న దీపానైనా వెలిగించు, నీకంతా మంచి జరుగుతుంది. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోమ్మా. ఎలాంటి సందేహము కూడా నీ మనసులోకి రానివ్వద్దు. నా మాట మీద నమ్మకముంచు. నేను నీకు మాటిచ్చానంటే దానికి కట్టుబడి ఉంటాను. నీ జీవితంలో ఇప్పటి వరకు నువ్వు అనుభవించిన కష్టాలు, సమస్యలు, బాధలు అన్నీ కూడా దూరం అయిపోతాయి. ఇక నీకు రాబోయే కాలం అంతా కూడా ఆనందాలకు నిలయం బిడ్డ. నువ్వు నన్ను నమ్ముకున్నావు. నీ మంచి చెడు చూసుకునే బాధ్యత కూడా నీ సాయి తీసుకున్నాడమ్మా. baba అని మొదటి పిలుపు నా మనసుకు తాకింది తల్లి. నీకు ఇక మీదట ఎటువంటి కష్టం రానివ్వకుండా చూసే బాధ్యత నేను తీసుకున్నాను. నువ్వు ఎదురు చూసే మార్పు నీ కళ్ళ ముందు ఉంచే బాధ్యత నాది తల్లి. ఈ సమయంలో నీకు ఒకటి చెప్పాలని అనుకుంటున్నాను. కాలం మారే కొద్దీ మనం మారుతూ ఉండాలి బిడ్డ. కానీ ఒక్క విషయంలో మాత్రం నేను పట్టిన కుందేలకు మూడే కాళ్ళు అని దూరంలో ఉన్నావు. ఆ విషయంలో మాత్రం నీ ప్రవర్తన మార్చుకోవాలి. ఈ ఒక్క విషయంలో మాత్రం నిన్ను నమ్ముకున్న వాళ్ళు బాధపడవలసి వస్తుంది బిడ్డ.
నీకు ఏమీ కాదు. వాటి పని వాళ్ళు చేసుకుంటూ పోతారు. ఎవ్వరి వల్ల నీకు ఎలాంటి నష్టం కూడా కలగదమ్మా. నేను చెప్తున్నాను కదా. ఈ విషయంలో నీ పట్టుదల వదిలి ఒక్కటి గుర్తుంచుకో బిడ్డా, ఎప్పుడూ కష్టాలకి భయపడకూడదు. కేవలం కొంత సమయం మాత్రమే నీకు పరీక్షాకాలంగా ఉంటుంది. కష్టం వచ్చిందని ఎప్పుడు కూడా దిగులు పడద్దు. నా జీవితం అంతే అని ఎప్పుడు కూడా కుమిలిపోకూడదు. కష్టం వెనకాతలే సుఖం ఉంటుందని గుర్తుంచుకో. వాటన్నిటినీ దాటితేనే నీ జీవితం సుఖమయమవుతుందని తెలుసుకో తల్లి. నువ్వు కోరుకున్న ప్రతి కోరిక కూడా తీరుతుంది. కాస్త సహనం, ఓర్పు ఉండాలి బిడ్డ. నీ కష్టానికి తగిన ప్రతిఫలం ఎక్కువగానే ఉంటుంది. నీ ఆశ తీరుతుంది. నీ మాటలన్నీ కూడా నమ్మకంతో విను తల్లి. నీకంతా మంచి జరుగుతుంది. నిన్ను గురువారం ఒకటి వెతుక్కుంటూ రాబోతుంది. మరొకసారి చెప్తున్నాను, అది అశ్రద్ధగా ఉండి అస్సలు చేజార్చుకోవద్దు బిడ్డ. నువ్వు చేసే ప్రతి పనిలో కూడా నేనెప్పుడూ తోడుగా అండగా ఉంటాను. నీ కుటుంబం ఎప్పుడు కూడా ఆనందంగా ఉంటుంది. నా ఆశీర్వాదంతో అంటే మీ కుటుంబం కూడా ఇంటిల్లిపాది అష్టైశ్వర్యాలతో సుఖశాంతులతో ఉండాలి తల్లి. నీ జీవితంలో ఊహించిన ఆనందం ఎదురవుతుందమ్మా. ఇంతవరకు నువ్వు ఏదైతే ఎదురు చూసావో అదే నిన్ను వెతుక్కుంటూ రాబోతుంది. ఇక నుంచి నీ జీవితంలో సంతోషాలు తప్ప మరింకి దేనికి కూడా తావు లేకుండా చూసే బాధ్యత నాదమ్మా. ఇప్పటి వరకు నువ్వు పడిన కష్టాలు చాలు. ఇక నుంచి నీకన్నీ కూడా ఆనంద గడియలే తల్లి. నీ baba మీద నమ్మకంతో ఉన్నావు కదో. నీ baba మీద నమ్మకం ఉన్నవారు ఎప్పుడు కూడా అన్యాయంగా అవుతారని అనుకున్నావా తల్లి? నీకెప్పుడు కూడా అన్యాయం చేస్తానని ఏ రోజు కలలో కూడా ఊహించద్దు. ఎందుకంటే నేను నీ తండ్రినమ్మా. ఏ తండ్రైనా సరే తన బిడ్డల విషయంలో తప్పు చేస్తాడో చెప్పు. ఒకవేళ ఏదైనా ఒక మాట అన్నా సరే అది వారి భవిష్యత్ కోసమే కదా, వారి మంచి కోసమే కదా. అదొక్కటి నువ్వు గ్రహించగలిగితే చాలు బిడ్డా. నీకున్న బరువు, బాధ్యత, కష్టాలు, సమస్యలు అన్నీ కూడా నావిగా స్వీకరించి అన్నీ నేను మోస్తాను తల్లి. ఇక నువ్వు నిశ్చింతగా ఉండు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. sai మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది sai భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.